నమస్కారం రైతన్నలారా, welcome to agriculture farming tips YouTube channel. తక్కువ కాలంలో తక్కువ పెట్టుబడితో చేతికి వచ్చే పంట ఏదైనా ఉంటుందంటే అది కొత్తిమీరనే. కూర ఏదైనా సరే చివర్లో కాస్త కొత్తిమీర చల్లితే ఆ రుచే వేరు కదా. అందుకే మార్కెట్లో దీనికి ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. ఈరోజు వీడియోలో కొత్తిమీర సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, విత్తనం వేసే పద్ధతి మరియు ఎక్కువ దిగుబడి పొందే ట్రిక్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా నేల విషయానికి వస్తే కొత్తిమీర సాగుకు నీరు నిల్వ ఉండని సారవంతమైన ఎర్ర నేలలు లేదా నల్లరేగడి నేలలు అయితే చాలా అనుకూలంగా ఉంటాయి. పొలాన్ని బాగా దున్ని మెత్తగా చేసుకోవాలి. ఆఖరి దుక్కిని ఎకరాకు నాలుగు నుంచి ఐదు టన్నుల పశువుల ఎరువుని తీసుకుంటే పంట త్వరగా పెరుగుతుంది. ఇక విత్తనాల దగ్గరికి వద్దాం. మార్కెట్లో హైబ్రిడ్ విత్తనాలు దొరుకుతాయి లేదా దేశవాళీ ధనియాలు కూడా వాడచ్చు. ఇక నీటి విషయానికి వస్తే కొత్తిమీర చిన్న మొక్క కాబట్టి దీనికి ఎక్కువ నీరు అవసరం లేదు. కానీ తేమ ఆరిపోకుండా చూసుకోవాలి. భూమిలో తేమను బట్టి నాలుగు నుంచి ఐదు రోజులకు ఒకసారి నీరు పెట్టుకోవాలి. ఎరువుల విషయానికి వస్తే విత్తిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల తర్వాత మొక్క పెరుగుదల దేశ దిశలో ఉన్నప్పుడు తగిన మోతాదులో యూరియా లేదా కాంప్లెక్స్ ఎరువులు వేస్తే ఆకు పచ్చగా వస్తుంది. ఇక పంట చేతికి ఎప్పుడు వస్తుందంటే విత్తిన ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రోజుల్లో కొత్తిమీర కోతకు వస్తుంది. హైబ్రిడ్ రకాలైతే మూడు నుంచి నాలుగు సార్లు కోత కోయవచ్చు. మార్కెట్ రేట్ బాగున్నప్పుడు కోసి అమ్ముకుంటే రైతులకు మంచి లాభం ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, చిన్నపాటి జాగ్రత్తలతో కొత్తిమీర ఎలా సాగు చేయాలో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలుంటే కింద కామెంట్ చేయండి. మరిన్ని వ్యవసాయ వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై కిసాన్.